ప్రస్తుతం పక్షులు అంతరించే క్రమంలో దేశంలో వివిధ రకాలైన పక్షులు పెంచడంలో అతని యొక్క కళ. ఎటువంటి పక్షులు ఉన్నాయి, ఎంతకాలం నుంచి పెంచుతుండో ప్రస్తుతం అతని మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
నేను రెండు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి నేను birds పెంచుతున్నానండి. పావురాలతో మొదలుపెట్టాను. పావురాల తర్వాత love birds, finches, cockatiels, African love birds, ఇంకొచ్చేసి sun కాన్యూర్స్ ఉన్నాయి. కాన్యూర్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. Diamond doves, ring neck doves అని చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. ఆఫ్రికన్ గ్రే ప్యారెట్, ఇది వచ్చేసేమో సన్ కాన్యూర్, ఇది ఇది జాండియా కాన్యూర్. కాన్యూర్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. మనం ఇది వచ్చేసి ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఈ ప్యాషన్ అనేది నడుస్తుంది. అని
పక్షులు పెంచడానికి ప్రధానంగా మీరు దేన్ని తీసుకొని ఉద్దేశంగా పెంచుతున్నారు?
అంటే దీనికంటే ఒక కారణం లేదు. నాకు చిన్నప్పటి నుంచి birds అంటే చాలా ఇష్టం. నేను పుట్టి పెరిగింది పల్లెటూరులో. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళకి తోటలో, పొలాలు, చిలకల్లో తిరిగినప్పుడు మనకి అదే అలవాటుతోటి మనం ఏంటంటే ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఏంటంటే ప్యాషన్ నడుస్తూనే ఉంది. సరే ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇక్కడ మా ప్లేస్ వేరే ఓన్ ల్యాండ్ ఉంటే ఇక్కడ కొద్దిగా పెద్దగా కన్స్ట్రక్ట్ చేసి ఇక్కడ కొన్ని birds పెట్టాము. ఉంటాయి ఒక నాలుగు వందల birds వరకు అన్నీ ఉంటాయి, మూడు వందల యాభై నాలుగు. నేను ఏంటంటే ప్రతి వాళ్ళు మనకి ఏంటంటే అడుగుతారు. సరే నేను దానికి మూల కారణం అంటే ఏమని చెప్తాను, మన ఇష్టం అని అంటాను. ప్యాషన్తో పెంచడం అనేది మనకు మూల కారణం. సరే దానికంటూ కూడా మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా కావాలి. మా అమ్మ నాన్న వాళ్ళైనా నా వైఫ్ అయినా అందరు కూడా ఏంటంటే మాకు చాలా దీనికి సపోర్టివ్గానే ఉంటారు.
వీటికి ఆరోగ్య సమస్యలు వస్తే వీటికి సపరేట్ డాక్టర్ కానీ ఏమైనా ట్రీట్మెంట్ చేయడానికి వే బయట నుంచి ఏమైనా వస్తారా, మీరే చేస్తారా?
వెటర్నరీ డాక్టర్స్ ఉన్నారు. అయితే ఏంటంటే మన కొంచెం ఏంటంటే ఏవియన్ డాక్టర్స్ అంటే వీటిని ఏంటంటే ఏవియన్ అంటారు. వీటిని birds ఫీల్డ్ ఏవియా ఏవియరీ అంటారు, ఏవియన్ ఫీల్డ్ అంటారు. కొంచెం మన ఇండియాలో వీళ్ళందరూ కొంచెం డాక్టర్స్ షార్టేజ్. మేము ఏంటంటే కొందరిని ఫోన్ ద్వారా కొంచెం కేరళ డాక్టర్స్ ఉన్నారు, లోకల్లో కూడా కొందరు డాక్టర్స్ ఉన్నారు. మైనర్ ఇష్యూస్ ఉంటే లోకల్ డాక్టర్స్, మేజర్ ఇష్యూస్ ఉంటే కేరళ డాక్టర్ కానీ తమిళనాడు కొంత ముగ్గురు నలుగురు ఉన్నారు. మెయిన్ వాళ్ళకి వాళ్ళు టచ్ చేస్తాం మేము వాళ్ళతో. మెడికేషన్ వచ్చేసి ఎక్కువ పీడియాట్రిక్ చిన్నపిల్లలకి ఏదైతే వాడతామో దీనికి దాదాపు పీ చిన్నపిల్లల్లో డోసేజ్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది. దాదాపు ప్రతిదీ కూడా చిన్నపిల్లల మెడిసిన్ వీటికి పనిచేస్తుంది.
వీటికి ఇంతగా మెయింటైన్ చేయడానికి కానీ, ఇంత వివిధ రకాల పక్షుల్ని పెంచడానికి మీకు దాదాపు ఎంతవరకు ఖర్చు వచ్చింది?
అంటే నేను స్టార్టింగ్‌లో చాలా ఇన్వెస్ట్ చేశాను. ఒక్కొక్కటి పెడుతూ పెడుతూ కొన్నాము. బట్ ఏంటంటే మళ్ళీ ఏంటంటే మనకు మెయింటెనెన్స్ నెలకు ఒక పదిహేను వేల దాకా వస్తుందండి. మెయింటెనెన్స్ మాత్రం రోజు కూడా డాగ్స్ ఉన్నాయి. డాగ్స్‌కి ఫుడ్ అయితుంది. డా డాగ్స్ కూడా వీటికి అయితుంది food, different type of foods పెడతాము. వీటికి కూడా ఏంటంటే నార్మల్‌గా సీడ్స్ ఒకటి, గింజలు ఒకటి కాదు. సాఫ్ట్ ఫుడ్ అంటే మళ్ళీ వచ్చేసి మనం రోజు రకరకాల కూరగాయలు పెడతాం, పళ్ళు పెడతాము. గి- గింజలలో వచ్చేసి మనకు సామలు, అరికలు, అరిగెలు, రాగులు, కొర్రలు ఇవన్నీ, సన్‌ఫ్లవర్, కుసుమలు చాలా ఉంటాయి. మళ్ళీ ఇంకా నానబెట్టిన గింజలు, జొన్నలు, గోధుమలు, శనగలు, అలసందలు ఇవన్నీ మళ్ళీ గో- నానబెట్టిన గింజలు పెడతాము. ఇవన్నీ ఆకుకూరలు పెడతాము. ఏంటంటే రోజు ఒక వెరైటీ. మళ్ళీ మెడికేషన్ అనేది మల్టీవిటమిన్ సిరప్స్ ఇస్తాము. మళ్ళీ వచ్చేసి మనకు మల్టీవిటమిన్తో పాటు మనకు యాంటీబయాటిక్స్ ఇస్తుంటాం అవసరాన్ని బట్టి. ఇంకా మనకు ఇంకొచ్చేసి ఇంకా కూడా చాలా ఉన్నాయి మనకి. ఏంటంటే మీకు చూపిస్తే చాలా ఉంటాయి లిస్ట్. సరే ఏంటంటే అది నడుస్తుంది మనకి ఇప్పుడు ప్రజెంట్గా అయితే.
పక్షులు ఎవరన్నా అడిగితే మీరు ఇస్తారా? మీరు దాన్ని ఏ విధంగా స్వీకరిస్తారు?
అంటే నేను ఫస్ట్ పక్షుల్ని కొందరు ఏం చేస్తారంటే నా పక్క వాడు తెచ్చాడు, నేను తెచ్చాడు అని తీసుకోవడం కంటే ఇష్టం ఉంటే పెంచండి. పక్కోడు తెచ్చాడని మనం తెస్తే ఏమైందంటే పక్కోడు తెస్తే మనం తెస్తుంది. వాటి మీద అవగాహన లేనప్పుడు మనం ఏం చేయలేము. ఫస్ట్ ఏంటంటే ఇష్టంతో పెంచినప్పుడు అది ఎంత ఇబ్బంది అయినా మనం పెంచగలుగుతాం. మనం ఇష్టం లేనిది పక్కింటి అయినా తెచ్చారు, ఏం చేయాలి, అదేంటంటే మన ఇష్టం. అక్కడ ముఖ్యమైనది ఇష్టం ఉండాలి. ఏంటంటే ఆ ఇష్టం ఉన్న వాళ్ళని మేము చూసి అలాంటి వాళ్ళు కూడా మేము birds ఇస్తూ ఉంటాం. వాళ్ళ దగ్గర మినిమం కొంచెం తీసుకుంటాం, లేదంటే birds ఫీడ్ ఇప్పేయమంటాం. అట్లా.
భారతదేశంలో కానీ వివిధ దేశాల్లో కానీ ఈ రేడియేషన్ వల్ల పక్షులు అంతరించిపోతున్నాయి. దానికి మీరు ఒక పక్షి ప్రేమికులాగా, జంతు ప్రేమికులుగా మీరు దాని యొక్క సమాధానం మీరు ఏం చెప్తారు?
పక్షులు అంతరించిపోవడానికి మనకి ఏంటంటే సవాలక్ష కారణాలు ఉన్నాయి. దానిలో ఏంటంటే మోస్ట్లీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మానవుందే ఎక్కువ తప్పిదం ఉంది. మనకి ఏదైతే మీరు అన్నారు కదా రేడియేషన్ అనేది, రేడియేషన్ అనేది వాటిలో ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి. ఈవెన్ మనలో కూడా రే- ఎక్కువగా సెల్ ఫోన్స్ ఇవి వాడితే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ వస్తాయి. birds లో మెయిన్గా జరిగింది ఒకటి, ఊరపిచ్చుకలు అనేవి దాదాపు ఆల్మోస్ట్ అంతరించిపోయే పరిస్థితికి వచ్చాయి. ఈ మధ్యనే కాస్త కొంచెం కనిపిస్తున్నాయి. వాటికి రీజన్ ఏంటంటే రేడియేషన్ ఎఫెక్ట్. వాటిలో ఇన్ఫర్టిలిటీ, మేల్స్లో ఫెర్టిలిటీ ఉండదు. ఏంటంటే రీ రీజన్ మెయిన్ అదనమాట. ఇలాంటి రేడియేషన్ అయినా ఇవి ఇలాంటివన్నీ చాలా కారణాలు ఉంటాయి. ఏంటంటే సరే ఏంటంటే మనం దానికి పర్టికులర్గా ఏంటంటే ఇది అని కాదు, కొంచెం ఏంటంటే మనం కూడా వృక్ష సంపద పెంచితే వాటికి కూడా ఏంటంటే ఫుడ్, వాటర్ ఎక్కడైనా అందుబాటులో ఇటు ఉండేటట్లు ఉండాలి. మనం ఇవి ఏంటంటే ఇవన్నీ క్లోజ్డ్ సర్కిల్లో పెంచుతాము. వీటికి కూడా ఏంటంటే మనం ఇవన్నీ ఇష్యూస్ రాకుండా మనం చేస్తాము. సరే ఏంటంటే ఫ్యూచర్లో గవర్నమెంట్ కూడా ఒక ప్లాన్ చేస్తుంది. మన ఏంటంటే ముష్క జింకలు ఉన్నాయి మనకేంటంటే జూ జూలో పెంచినాయి, బయట సరౌండింగ్స్లో వదిలిపెట్టారు. వాళ్ళు ఏంటంటే బయట అలవాటు చేస్తున్నారు. ఫ్యూచర్లో మన ఇండియాలో కూడా ఇలాంటి థాట్స్ కొన్ని ఉన్నాయంట. మన ఫారెస్ట్ అఫీషియల్స్, జూ అఫీషియల్స్ కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు ఇలాంటివన్నీ. ఏంటంటే అదన్నీ కూడా మన మంచి కొరకే అనుకుంటున్నాం. ఎక్కడైతే అంతరించిపోయినాయి అనుకుంటున్నామో మళ్ళీ వాటిని ఏంటంటే జంతు ప్రపంచంలోకి తీసుకొస్తున్నాం. చాలా సంతోషం మనకు.
సమాజానికి, యువతకి మీ యొక్క జంతు ప్రేమికుల విధంగా ఏ విధంగా మెసేజ్ ఇవ్వబోతున్నారు?
నేను చెప్పేది ఒకటే అండి, మనకెంత బతికే హక్కు ఉందో వాటికి కూడా అంతే బతికే హక్కు ఉంది. వాటికి స- కావాల్సినవి మనం వాటికి ఏమైనా మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం మీకు చేయకండి. అదొకటే నా యొక్క సమాజానికి ఇచ్చే ఒక చిన్న ఏమనాలి నీతి అని ఏమైనా చెప్తున్నా అదని చెప్తున్నా అంతే.